Hi friends, welcome to M L A Varanasi Surya. ఎరా రాజేష్, గూబ గుయ్యిమంద బ్రోకర్ ఎదవ, బ్రోకర్ పనులు చేసుకుంటూ రాజకీయాల్లో అది చేస్తాను ఇది చేస్తాను, దళితులకి పొడి చేస్తాను ఇటు చేస్తానని చెప్పేసి ఇన్ని రోజులు పబ్బం గడుపుకున్నావు. నువ్వు చేసే దందాలన్నీ బయటపడుతూ ఉంటే, పిన్ టు పిన్ అన్నీ బయటపడుతూ ఉంటే చెమటలు పడుతున్నాయా? గూబ గుయ్యిమందా పరిగెత్తుకుంటూ వచ్చేసి మళ్ళా పవన్ కళ్యాణ్ ఎందుకు నేను నెగిటివ్గా తీసుకున్నాను అంటే నా దేవుడు చంద్రబాబు కోసం అని చెప్పేసి ఏవేవో పిచ్చి పిచ్చి వీడియోలన్నీ పెడుతున్నావు, మైండ్ దొబ్బి పెడుతున్నావు. ఎవరు నమ్ముతారు నిన్ను? ఇంకా నిన్ను ఎవరు నమ్ముతారు? బ్రోకర్ పనులు చేసే వాళ్ళకంతా రిజల్ట్ ఇలాగే ఉంటుంది. End of the day result ఇలాగే ఉంటుంది. ఎన్ని కథలు చెప్పావురా, ఎన్ని మాయమాటలు చెప్పావురా, నా దళితులు నా దళితులు అనుకుంటూ ఆ అంటే పక్కకు తీసుకున్న ఫోటో తీసుకొచ్చేసి నా అంబేద్కర్ గుండెల్లో ఉన్నారు. ఏం కథలు చెప్పావురా నువ్వు? ఇన్ని రోజులు నీ గురించి మాట్లాడే వాళ్ళు లేక నీ పనులు జరిగాయి. ఇక మాట్లాడు, ఏం మాట్లాడతావో మాట్లాడు. నువ్వు నిన్న మొన్న పెట్టిన వీడియోలో ఏమన్నా అర్థం ఉందారా? ఎవడన్నా నమ్ముతాడా నిన్ను? మళ్ళా దాన్ని పెట్టేసి ఆ వీడియో ఎందుకు చేశాను అంటే పవన్ కళ్యాణ్ ఓడించాలి అని చెప్పేసి ఎందుకన్నాను అంటే ఆయన మీద మచ్చపడకూడదు, చంద్రబాబు గారి మీద మచ్చపడకూడదు. బొక్కేం కాదు, అటు తిప్పి ఇటు తిప్పి మెలికలు తిప్పి ఏం చేయాలని అర్థం కాక టెన్షన్తో జుట్టు పీక్కొని వస్తున్నావు. క్రిస్టల్ క్లియర్గా స్క్రీన్ మీద అర్థమవుతోంది నీ పరిస్థితి. సో my dear Rajesh, ఇక తట్టా బుట్టా సర్దుకొని రాజకీయాలు నీకు పనికిరావు, ఎవ్వడూ నిన్ను దేకడు. కింద కామెంట్లు చూస్తున్నావా? అమ్మ నా బూతులు తిడుతున్నారు. ఒక బూతు కాదు, ప్రపంచంలో ఎన్ని బూతులున్నాయో రీసెంట్ వీడియోస్లో నీ మొత్తం కామెంట్ల దగ్గర అన్ని బూతులు ఉన్నాయి. బూతులు చూసుకుంటున్నావా లేదా? సో నాకు తెలిసి అవి చూసుకునే పరిస్థితుల్లో కూడా లేడు. ఎందుకంటే ప్రపంచంలో నాకు తెలిసినంత వరకు ఒక మనిషి సిగ్గు, శరం, మానము, లజ్జ ఏవీ లేకుండా బతికేస్తున్నాడంటే ఈడొక్కడే, ఈ రాజేష్ గాడు ఒక్కడే. నిన్ను ఇక ఎదగనివ్వను, గుర్తుపెట్టుకో. నువ్వు జనాలతో ఆడుకోవాలనుకున్నావు, కులమతాలతో ఆడుకోవాలనుకున్నావు. కులమతాలతో కులాల చిచ్చు పెట్టి మతాల చిచ్చు పెట్టి నువ్వు పెద్దోడి కావాలనుకున్నావు. అక్కడ తప్పు, అక్కడ మాకు కాలుతోంది.
ఒక్కసారి పవన్ కళ్యాణ్ని వెనక్కి తిరిగి చూడు. అంత గొప్ప నాయకుడు ఇక రాడు, రాబోడు. ఎన్నోసార్లు చెప్తున్నా, మళ్ళా చెప్తున్నా, గుర్తుపెట్టుకో. కులాలు మతాలేంట్రా, ఎక్కడున్నావురా తింగర్నా కొడక? ఇంకా కులాలు మతాలా? కులంతోనూ మతంతోనూ సంబంధం లేకుండా ఓ రాజకీయ నాయకుడు ఎదుగుతున్నాడు. నేను గర్వంగా గర్వంగా కాలర్ ఎగరేసుకొని చెప్తున్నాను. అలాంటి మనిషి, అలాంటి గొప్ప మనిషి పవన్ కళ్యాణ్. అలాంటి మనిషి మళ్ళా రాడు, రాబోడు. ఎంతమంది ఏమనుకుంటున్నా కూడా నాకు కులాలతో సంబంధం లేదు, మతాలతో సంబంధం లేదు, అందరికీ నేను చేయగలిగే సహాయం నేను చేస్తానని చెప్పేసి ముందుకొస్తున్న అతి గొప్ప నాయకుడు పవన్ కళ్యాణ్. కనీసం ఆయన కాలి గోటికి కూడా నువ్వు సరిపోవు. ఆ విషయం నీకు కూడా క్లియర్గా తెలుసు. ఏదో వాగుతున్నావు కానీ ఆ విషయం నీకు కూడా క్లియర్గా తెలుసు. మళ్ళా పవన్ కళ్యాణ్ మంచి చేసుకోవాలని, మళ్ళా చంద్రబాబు గారిని మంచి చేసుకోవాలని విశ్వ ప్రయత్నాలు చేస్తున్నావు. అది కన్ఫ్యూజన్లో చేస్తున్నావు. కన్ఫ్యూజన్లో చేస్తున్నా అనే విషయం నీకు తెలియకపోవచ్చు, కానీ చూస్తున్నా జనాలకు అందరికీ అర్థమవుతుంది. ఆ వీడియోలు చూడు, ఆ వీడియోల కింద కామెంట్లు చూసుకో, నీకు తగ్గిపోయిన వ్యూస్ చూసుకో. ప్రపంచం నీ టోటల్గా నువ్వు అనుకునే ప్రపంచం చూడు, మొత్తం అన్సబ్స్క్రైబ్, మొత్తం అన్సబ్స్క్రైబ్. టోటల్గా నిన్ను, నీ ప్రపంచాన్ని బాయ్కాట్ చేస్తున్నారు. అర్థమవుతుందా? రోజు రోజుకు పడిపోతున్నా నీ గ్రాఫ్ చూసుకో, నిన్నెవ్వడు ఇక దేకడు. బ్రోకర్ పనులు ఇంకా ఆపేయి. నీకు తగినట్టు నీకు కావలసినట్టు మలుచుకోవాలనుకుంటే ఇక్కడ ఎవడు నిన్ను నమ్మడు ఇంకా. సో ఇటు తిప్పి అటు తిప్పి అటు తిప్పి ఇటు తిప్పి నీ ఇష్టం వచ్చినట్టు వీడియోలు పెడితే ఎవరు దేకర్రా రాజేష్. ఇక నీ ఆటలు సాగవు, సాగనివ్వను. గుర్తుపెట్టుకో, వారణాసి సూర్య అనేవాడు నిన్నే టార్గెట్ చేశాడు. నువ్వు జనాలతో ఆడుకున్నావు, నేను నీతో ఆడుకుంటున్నాను, ఆడుకుంటాను కూడా. అంత ఈజీగా నిన్ను వదలరా. ఈ విషయంలో పవన్ కళ్యాణ్ గారే సాక్షాత్తు వచ్చి ఒరే సూర్య ఇంకా ఆపర, చచ్చిపోతాడు రావాడు అన్నా కూడా ఆపను. ఎందుకంటే నువ్వు పవన్ కళ్యాణ్ ఓడిస్తా అని చెప్పావు. అక్కడ కాలుతుంది నాకు, మామూలు కాలట్లేదు. అది మామూలుగా జనరల్గా నువ్వు రాజకీయంగా అని ఉంటే ఓకే, గాడిద కొడక అర్థం కాలేదా నువ్వు పొత్తులో ఉన్నావని చెప్పేసి? అఫిషియల్గా టీడీపీలో ఉండి పొత్తులో ఉండి లంబడీ కొడక ఆ మాట మాట్లాడతావా? రాజకీయాల్లో ఏమైనా మాట్లాడుకోవచ్చు, కానీ నువ్వు పొత్తులో ఉన్నావురా లంబడీకే, అర్థమైందా? అసలు ఆ పెద్ద ఆయనకే గుండె పగిలేలా నువ్వు స్టేట్మెంట్ ఇస్తే ఊరుకుంటారా?
నీ చేతులారా నీ రాజకీయ భవిష్యత్తు అరచేతిలోకి వచ్చింది, దాన్ని వంగబెట్టుకున్నావు. Thank you so much. నీ బ్రోకర్ పనులు, మీ బ్రోకర్ మాటలు ఎవ్వడు వినడు. ఇమ్మీడియట్ టోటల్ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఎవరైతే పవన్ కళ్యాణ్ని అభిమానిస్తున్నారో, జన సైనికులు కావచ్చు, వీర మహిళలు కావచ్చు, టీడీపీ కార్యకర్తలు కావచ్చు, ఎస్పెషల్లీ వైసీపీ కార్యకర్తలు కావచ్చు, అందరూ ఈడి ఛానల్ని, ఈడి ప్రపంచాన్ని అన్సబ్స్క్రైబ్ చేసేయండి. ఈడు ఎంతకైనా తెగిస్తాడు. ఊసరవెల్లి రంగులు కనిపిస్తున్నాయా? ఒకటి రెండు వీడియోస్, రీసెంట్ వీడియోస్లో అన్ని రంగులు మారుస్తున్నాడు. ఎన్ని రంగులు అంటే ఆ పది నిమిషాల వీడియోలో వంద రంగులు కనిపించాయి నాకు. భయంకరమైన డేంజరస్ పర్సన్. ఏ పార్టీలోకి వచ్చినా కూడా వీడు పెద్ద డేంజర్. ఎంత డేంజర్ అంటే మిమ్మల్ని, మీ పార్టీని నిలబెట్టి అమ్ముతాడు వీడు. అంత డేంజరస్ పర్సన్. ఏ పార్టీలోకి ఈ గాడిద కొడుకుని తీసుకోవద్దు. సో my dear Rajesh, గుర్తుపెట్టుకో, కళ్ళల్లోంచి చెవులోంచి రక్తాలు గారాలి నా కొడక. Thank you so much and love you all. Me Varanasi Surya. Thank you.